అందరికీ నమస్తే. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించిన టాపిక్ తీసుకున్నాం. మరి ఆ టాపిక్ ఏంటంటే ఇరవై ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించి మిస్ యూనివర్స్, ఇది టాపిక్. అయితే మనకు ఇది థాయిలాండ్లో జరిగింది. ఇవి డెబ్బై నాలుగు సంబంధించినది, అంటే డెబ్బై నాలుగు మిస్ యూనివర్స్ పోటీలు. వీటిలో మెక్సికోకు చెందిన ఫాతిమా బాష్ అనే ఆమెకి ప్రైజ్ కిరీటం లభించింది. కానీ ఈ కిరీటం ఇరవై ఇరవై నాలుగుకు చెందిన డెన్మార్క్కు చెందిన ఆమె విక్టోరియా ఆమెకు కిరీటం అందజేయడం జరిగింది. మరి ఫాతిమా బాష్ ఫస్ట్ వచ్చింది. మరి సెకండ్ థర్డ్ ఎవరో తెలుసుకుందాం. ఇక్కడ ఫాతిమా బాష్ మనకు మొదట వచ్చిందని చెప్పుకున్నాం. కానీ మన భారతదేశానికి చెందిన రాజస్థాన్కు చెందిన మణికా అనే ఆమె ముప్పయో రౌండ్ వరకు వచ్చింది. కానీ చివరికి దీంట్లో నిలిచేది పన్నెండు మంది. మరి మొదటేమో ఫాతిమా బాష్ అని చెప్పుకున్నాం. సెకండ్ వచ్చి ఇక్కడ థాయిలాండ్కి చెందిన ప్రవీణర్ సింగ్, అదేవిధంగా వెనిజులాకు సం చెందిన స్టిఫానీ అబాసలి అనే ఆమె మూడో రన్నర్ అప్, అంటే ఫస్ట్ రన్నర్ సెకండ్ రన్నర్ ఉంటుంది కదా, ఆ విధంగా వాళ్ళిద్దరూ వచ్చారు. మరి ఇక్కడ కొసమెరుపు ఏమంటే అక్కడ నిర్వహించిన న్యాయ నిర్ణేతల్లో మన దేశానికి చెందిన సైనా నెహ్వాల్ కూడా ఒకరు. మరి ఆమె ఏ క్రీడా రంగానికి చెందిందో మీరు కామెంట్ చేయండి. Next video women's world cup గురించి ఉంటుంది, తప్పకుండా చూడండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.